Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు చూపించే లేఅవుట్ వచ్చేసి ఇది సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది మన అమరావతి రీజియన్కి దగ్గరలో ఉంటుంది, క్యాపిటల్ రీజియన్లో ఉంది. ఇక్కడ నుంచి వచ్చేసి మనకు జస్ట్ జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో తాడికొండ అనేది ఉంటుంది. అమరావతి హైకోర్టు అయితే ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్ ఏదైతే ప్రపోజ్డ్ ఇన్నర్ రింగ్ రోడ్ ఉందో అది వన్ కిలోమీటర్ ఉంది. ఇది లేఅవుట్ అయితే మనకు గుంటూరు నుంచి అమరావతి టెంపుల్ అమరావతి ఏదైతే ఉందో ఆ అమరావతికి వెళ్ళే మధ్యలో నిడుముక్కల విలేజ్ దగ్గర అయితే ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడి నుంచి మనకు విజయవాడగా విజయవాడ వచ్చేసి ఒక ఫార్టీ కిలోమీటర్స్, గుంటూరు వచ్చి ఒక ట్వంటీ కిలోమీటర్స్, మంగళగిరి వచ్చి ఒక ఇరవై కిలోమీటర్సు. సో ఇట్లా చూసుకుంటే మంచి లేఅవుట్ అనమాట. సో ఇక్కడ ఇప్పుడిప్పుడు మనకు క్యాపిటల్ రీజియన్ తయారవుతుంది కాబట్టి ఇక్కడ మొత్తం కూడా ఇన్వెస్ట్మెంట్ పెడితే భవిష్యత్తులో అయితే ఫుల్ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఇందులో అన్ని రకాల ప్లాట్లు అయితే మనకు అవైలబిలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు రిక్వైర్మెంట్ సైజుని బట్టి. So two hundred square yards, one eighty square yards ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు అయితే ఉన్నాయి. సో ఎవరైతే మంచి సిఆర్డి అప్రూవ్డ్ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళైతే వెంటనే నాకు కాల్ చేయండి. మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఎటువంటి పొల్యూషన్ లేకుండా క్లియర్ కట్ టైటిల్స్ టైటిల్తో రిజిస్ట్రేషన్కి రెడీగా ఉన్నాయి ప్లాట్స్ అయితే. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే నా నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.